విశ్వశాంతి, లోక కళ్యాణార్థం మరియు సర్వకార్య, ధన, విద్య, ఆరోగ్య, సంతాన ప్రాప్తి కొరకు అష్టోత్తర శత కుండాత్మక శ్రీ లక్ష్మీనారాయణ మహాయజ్ఞము మరియు శ్రీమద్ భాగవత కథ ప్రవచనము నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో శ్రీ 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 త్రిదండి శ్రీనివాస వ్రతధర నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో నవంబర్ ఆరు నుండి పన్నెండు వరకు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ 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 త్రిదండి శ్రీనివాస వ్రతధర నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు మాట్లాడుతూ గోరక్షణ చేయడం మన అందరి బాధ్యత అని అన్నారు.
हमारा देश गौ प्रधान देश है, कृषि प्रधान देश है। आजकल नए युग में कृषि के लिए गौ माता का उपयोग बिल्कुल नहीं है और हम केमिकल का दूध पी पी करके अपने जीवन को बर्बाद कर रहे हैं। आज ये हमारा हैदराबाद के भाग्यनगर के लोग गौ माता की सेवा के लिए एक कृत संकल्प हैं और वो चाहते हैं कि हर घर में गौ माता का चित्र हो और उनके साथ साथ हम दूध पिएं तो सिर्फ गौ माता की दूध पिएं, जिससे कि गाय का संवर्धन हो, गाय की सेवा हो सके। अगर दो लीटर दूध हम गाय का अपने घर में प्रयोग करते हैं तो एक गाय पालने के बराबर पुण्य हो सकता है। ये सोच करके आज हमारे गौ भक्तों ने एक संकल्प लिया है कि हम अपने घर में सिर्फ गाय का दूध पिएंगे, बाकी सबसी अपने गायों का दूध प्रयोग करेंगे, जिससे कि बच्चों की उन्नति हो, उनमें आध्यात्मिक चेतना आए और गौ माता की सेवा हर लोग करें। ये रामदेव बाबा की तरह स्वदेशी अपनाओ, विदेशी भगाओ, उसी तरह से सिर्फ गौ माता का दूध पियो, आपका जीवन, आध्यात्मिक जीवन, आर्थिक जीवन सब सुखी और मंगलमय होगा। प्रेम।
ఇప్పుడు స్వామివారు మనకు చెప్పిండ్రు, గౌమాత పాలే యూజ్ చేయాలి, అందరూ గౌమాత పాలు తాగితే గౌమాత బతుకుతుంది. అందుకోసము స్వామివారు ఒక ప్రోగ్రాం పెట్టిండ్రు థర్టీన్ నవంబర్కు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో గౌమాత ప్రోగ్రామే అది. అక్కడ హవన్ వగేరా అంతా ఉంది, అందరు మనం రావచ్చు అక్కడ. ఆ ప్రోగ్రాంలో అందరు అటెండ్ కావాలి. ఇంకా కూడా రెండు మూడు ప్రొడక్ట్స్ స్వామివారు చెప్పారు, దానికి కూడా పదమూడో తారీఖు అది రిలీజ్ చేస్తాము. ఆ ప్రోగ్రాం ఎట్లా ఉంది, దాంట్లో ఉద్దేశం ఒకటే ఉంది కి గౌమాత పాలు పెరుగు దాని తర్వాత మిఠాయి ఇప్పుడు మనము చేస్తాము, అది కూడా గౌమాత మిఠాయి, పాల పాలతోటి అయిన మిఠాయి అందరు వాడాలి. అట్లా స్వామి వాళ్ళ ప్రోగ్రాం ఉంది. ఒక డైరీ కూడా పెట్టాలి, ఆ డైరీ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్
ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేస్తారా, మళ్ళీ ఇంకా నెక్స్ట్ అనదర్ స్టేట్స్ కూడా?
ఇప్పుడు ఫస్ట్ హైదరాబాద్ నుంచి ఇది స్టార్ట్ చేసే ప్రోగ్రాం ఉంది. అంటే పదమూడో తారీఖు ఇక ఆ ప్రోగ్రామ్కి మనం ఎట్లా రిలీజ్ చేయాలి, ఆ ప్రోగ్రామ్ ప్రసన్న భండారి వాళ్ళు అందరు గౌభక్తులు అందరు స్వామి వాళ్ళు చేస్తారు. ఆ ప్రకారం ఇక ప్రోగ్రామ్ ముందు చేస్తాం పదమూడో తారీఖు.
మొత్తం ఈ ఈ ఫౌండేషన్కి సంబంధించిన ముఖ్య డైరెక్టర్స్ ఎవరు?
ఇంకా మనం అది మొత్తం కంప్లీట్ కాలేదు. ఇప్పుడైతే ప్రసన్న భండారి గారు ఉన్నారు, జస్వంత్ భాయ్ పటేల్ ఉన్నారు, రితేష్ జాగీదార్ ఉన్నారు, తర్వాత స్వామి జైపాల్ నయాల్ ఉన్నారు, స్వామీజీ ఉన్నారు, అందరు గౌభక్త్ గోపాల్మణి గౌశాల వాళ్ళు అందరు మొత్తం హైదరాబాద్ గౌశాల అందరు కలిసి చేయాలని ప్రోగ్రాం ఉంది. ప్రతి గౌభక్తు దీంట్లో ఇన్వాల్వ్ ఉండాలని మా ఉద్దేశం. అట్లా
ఓకే.
తారీఖు ఆరు.
చిన్న జీయర్ స్వామి వాళ్ళు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆరో తారీఖు నవంబర్ నుంచి పన్నెండో తారీఖు దాకా నుమాయిష్ మైదానంలో భాగవత్ కథ ఉంది. దాని తర్వాత మహాయజ్ఞం ఇక్కడ చేస్తారు. పదమూడో తారీఖు గౌమాత ప్రోగ్రాం చేస్తారు. దీంట్లో అందరు రావాలి.